Hello viewers, welcome to MMS Designer. MMS Designer health tips, beauty టిప్స్కి స్వాగతం. అందాన్ని కోరుకునేవారంటూ ఉండరు. అది ఆడవారైనా మొగవారైనా అందరి ముందు అందంగా కనిపించాలని అనుకుంటారు. అందుకోసం క్రీమ్లను, ఫేస్ ప్యాక్లను వాడుతుంటారు. అయితే కొన్ని పదార్థాలను పొరపాటున కూడా ముఖానికి ఈ విధంగా రాసుకోకూడదు. అలా రాసుకుంటే మీ చర్మం త్వరగా డ్యామేజ్ అవుతుంది. మరి ఎలాంటి పదార్థాలను ఉపయోగించుకోకూడదో బేకింగ్ సోడా. బేకింగ్ సోడాలో అల్కలైన్ అనే పదార్థం ఉంటుంది. అది చర్మంలో సహజ సౌందర్యాన్ని పాడు చేస్తుంది. ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే ముందుగా చేతికి అప్లై చేసుకోండి. అప్పుడు ఎలాంటి దురద, చర్మం పొక్కులు వంటివి రాకపోతే అప్పుడు ఫేస్కి అప్లై చేసుకోండి. టూత్ పేస్ట్. టూత్ పేస్ట్ చాలామంది చర్మంలో మొటిమలు తగ్గించుకోవడానికి టూత్ పేస్ట్ని వాడుతుంటారు. మరికొందరు జిడ్డుని పోగొట్టుకోవడానికి వాడుతుంటారు. ఇలా అప్లై చేయడం మంచిది కాదు. ఇలా చేస్తే చర్మరంధ్రాలు మూసుకుపోతాయి, గజ్జి వంటి రోగాలు వస్తాయి. వెనిగర్. చాలామంది మొటిమలు పోవడానికి వెనిగర్ డైరెక్ట్గా ఉపయోగిస్తారు. అలా డైరెక్ట్గా అప్లై చేసుకోవద్దు. అందులో కొన్ని నీళ్లు పోసి అప్లై చేయడం మంచిది. నిమ్మరసం. మొటిమలు పోవడానికి నిమ్మరసం బాగా పనిచేస్తుంది. అలా అని మోతాదుకు మించి అప్లై చేసుకోవద్దు. అందులో కొంచెం రోజ్ వాటర్ కలిపి అప్లై చేసుకోవడం మంచిది. వేడి నీళ్ళతో ముఖం ఎప్పుడూ కడుక్కోకూడదు. అలా చేయడం వల్ల ముఖం డ్యామేజ్ అవుతుంది. ఈ కాలంలో వేడి నీళ్ళు బాగా వాడతారు. అలా కాకుండా గోరువెచ్చని నీళ్ళతో ముఖం కడుక్కోవడం మంచిది. సో వ్యూవర్స్, మా ఈ వీడియో చూశారు కదా. ఇలాంటి చిట్కాలు ఇంకా మీరు చూడాలనుకుంటే మా ఈ MMS డిజైనర్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.